Bible Literature Ministry. Anudina Dhyanamulu. July 7. అంశము: దేవుడు సిరి. వాక్యము: మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనము. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేవదాసు, యేసుదాసు, ప్రభుదాసు అని పేరుకే దేవునికి దాసులు కాని నిజానికి అందరూ ధనదాసులే. పైకి దేవునికి దాసులుగా కనిపించినప్పటికీ లోపల ధనమునకు దాసులు అవుతుంటారు. ఈ భూమి మీద మనం జీవించేటప్పుడు మనకు ఎన్నో అవసరాలు ఉంటాయి. ప్రతి మనిషికి ఆహారము, వస్త్రాలు, గృహము ప్రాథమిక అవసరాలు. వీటిని సంపాదించుకోవడానికి ప్రతి మనిషికి డబ్బు కావాలి. కోటి విద్యలు కూటి కోసమే అంటారు కాని ఈ కాలంలో కోటి విద్యలు కూటికే కాదు, అనేక అవసరాల కోసం కూడా. దేవునితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వీటికోసం పాటుపడుతుంటారు. మరైతే మనిషి జీవితంలో దేవుని ప్రమేయం ఏముంటుంది? దేవుడు మనిషి కోసం ఏం చేస్తాడు? మనం ఏ విషయంలో దేవుణ్ణి నమ్మాలి అనే ప్రశ్నలకు జవాబులు అన్వేషిస్తే మన జీవిత పరమార్థం బోధపడుతుంది. దేవుణ్ణి నమ్మాలా వద్దా అన్న ఎంపిక దేవుడు మనిషి విచక్షణకే వదిలేశాడు. చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను అని ద్వితీయోపదేశకాండము 11:26లో ఏది కావాలో కోరుకునే స్వేచ్ఛను మనిషికి ఇచ్చాడు. ఈ లోకంలో దేవునితో సంబంధం లేకుండా మనిషి తనను తానే పోషించుకోవాలంటే మనిషికి ఉన్న ఒకే ఒక్క ఆధారం డబ్బు. అదే దేవుని మీద ఆధారపడి జీవించాలనుకుంటే మనిషిని పోషించడానికి దేవునికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ప్రవక్తయైన ఏలియాని పోషించడానికి దేవుడు కాకులను ఎన్నుకున్నాడు. వర్షాలు పడక కెరీతు వాగు ఎండిపోయినప్పుడు దేవుడు ఏలియాను సారెపతులోని విధవరాలి దగ్గరకు పంపించాడు. అలాగే ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి కనాను దేశమునకు తీసుకెళ్లేటప్పుడు అరణ్యములో 40 సంవత్సరాలు వారు కోరుకున్నవన్నీ ఇచ్చి వారిని పోషించాడు. వారి జీవనము కోసం వారు పంటలు పండించలేదు, వ్యాపారాలు చేయలేదు. దేవుడు వారిని నడిపిస్తున్నాడు కాబట్టే ప్రయాణంలో వారి కాలు వాయలేదు, వారి బట్టలు పాతగలలేదు. ఇశ్రాయేలీలను జీవితకాలం పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించలేడా? మనకి కష్టమో నష్టమో వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆదుకోవాలి అని కోరుకుంటామే తప్ప దేవుని మీద ఆధారపడి జీవించాలని కోరుకోము. అలాగని చెప్పి మనం ఏ పని చెయ్యకుండా సోమరిపోతుల్లా ఉండాలని కాదుగాని మనం ఏ పని చెయ్యాలన్నా దేవుని నడిపింపు కోరుకోవాలి. మనం దేవునియందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు మనం ఏం కోరుకోవాలో కూడా దేవుడు మనకి తెలియజేస్తాడు.
యెహోవాయందు భయభక్తులుగల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. కీర్తనలు 25:12. కాబట్టి ఈ లోకంలో జీవించడానికి మనం ఆధారపడవలసింది దేవుని మీదనా సిరి మీదనా అన్నది మనమే నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. దేవునికి దాసులుగా ఉండేవారిని దేవుడు పోషిస్తాడు, ధనమునకు దాసులుగా ఉండేవారిని ధనము పోషిస్తుంది. అయితే ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును. సామెతలు 11:28. మనం ఈ లోకములో జీవించడానికి దేవుడిని నమ్ముకొని ఆయన మీద ఆధారపడితే ఇశ్రాయేలీయులని జీవితకాలం పోషించినట్లే మనల్ని కూడా పోషిస్తాడు. ధనమును నమ్ముకుంటే ధనమును సంపాదించడానికి మనం పాడైపోవాల్సి ఉంటుంది. నీవు ఎవరిని నమ్ముతున్నావు? దేవుడినా ధనమునా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము ధనమును నమ్ముకొనకుండా నీమీద ఆధారపడి జీవించేలా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.